హాయ్ వివర్స్, మనం వచ్చేసి KARNATAKA GOVT EVS ఒకటవ తరగతి చూస్తున్నాము. మన ఇల్లు. తమ ఇంటి పరిచయం చేస్తారు. ఇంటిని ఆధారంగా చేసుకుని స్థానిక ప్రదేశం, దూరాన్ని, చాలా దగ్గర, చాలా దూరము అనేటువంటి వాటి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది రాధా ఇంటి చిత్రం అనమాట. దీన్ని గమనించండి. ఇక్కడ చూడండి, చాలా గమనించి ఈ యొక్క బొమ్మని కానీ గమనించినట్లయితే, సో ఇది బొమ్మ అనమాట. దీనికి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది, వాటిని మనం చూద్దాం. ఇది రాధా ఇంటి చిత్రము. దీన్ని గమనించండి. క్రింది ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వండి. రాధ ఇంటిలో ఎవరెవరు ఉన్నారు? రాధ ఇంటిలో నాన్న, అమ్మ, నాయనమ్మ, తాతయ్య, అక్క, నేను, తమ్ముడు, ఒక కుక్క ఉన్నది. వాళ్ళు ఏం చేస్తున్నారు? రాధ కుక్కకు బిస్కెట్ ఇస్తూ ఉన్నది. అమ్మ పూలు కోస్తూ ఉంది. తాతయ్య అరుగు అరుగు పైన కూర్చొని ఉన్నారు. నా తమ్ముడు కుక్కతో ఆడుకుంటూ ఉన్నాడు. నాన్న తోటకు నీళ్లు పోస్తూ ఉన్నాడు. నాయనమ్మ అక్కకు జడ వేస్తూ ఉన్నది. రాధ ఇంటిలోని కిటికీ తలుపులను లెక్కపెట్టి చెప్పండి. రాధ ఇంటిలోని కిటికీ తలుపులు రెండు. మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? మా ఇంట్లో నేను, నాన్న, అమ్మ, చెల్లెలు ఉన్నాము. మీ ఇంట్లో ప్రాణులను పెంచా పెంచారా? తాము లేదు, మా ఇంట్లో ప్రాణులను పెంచలేదు. మా మీ ఇంట్లో ఎన్ని కిటికీ తలుపులు ఉన్నాయి? మా ఇంట్లో పద్నాలుగు కిటికీలు, ఆరు తలుపులు ఉన్నాయి. రాజు ఇంటి చిత్రాన్ని గమనించండి. ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు రాయండి. చూడండి, ఇది రాజు యొక్క ఇల్లు. మనము గమనిద్దాము. రాజు ఇంటికి చాలా దగ్గరలో ఏముంది? రాజు ఇంటికి చాలా దగ్గరలో బావి ఉంది. తర్వాత ఒక మామిడి చెట్టు కూడా ఉందన్నమాట. బడి ఎక్కడ ఉంది? బడి రాజు ఇంటికి కుడివైపున ఉంది. రాజు ఇంటికి చాలా దూరంలో ఏమి ఉంది? రాజు ఇంటికి చాలా దూరంలో బడి అనేటువంటిది ఉందన్నమాట. మీ ఇంటి నుండి క్రింది చోట్లకు గల దూరాన్ని గుర్తులతో, టిక్ గుర్తులతో చూపండి. నా ఇంటి నుండి అనేటువంటిది చూద్దాము. చాలా దగ్గర, దగ్గర, దూరము, చాలా దూరము. మిత్రుడు మిత్రురాలి ఇల్లు వచ్చేసి దూరం అనమాట. చే చేతి పంపు కుళాయి వచ్చేసి దగ్గరలో ఉన్నది. బడి వచ్చేసి దూరంగా ఉన్నది. అంగడి వచ్చేసి దూరంగా ఉన్నది. తర్వాత అంగన్వాడీ కేంద్రము దగ్గరగా ఉన్నది. కార్యాలయం వచ్చేసి దూరంగా ఉన్నది. కార్యాలయం అంటే ఆఫీసు. ఆసుపత్రి వచ్చేసి చాలా దగ్గరలో ఉన్నది, ఇంటికి చాలా దగ్గరలో ఉన్నది. క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. మీ ఇంటికి చాలా దగ్గరలో ఏముంది చెప్పండి. మా ఇంటికి దగ్గరలో రైల్వే స్టేషన్ ఉన్నది. మీ ఇంటికి దగ్గరలో ఏముందో చెప్పండి. మా ఇంటికి దగ్గరలో సూపర్ మార్కెట్ ఉన్నది. అంటే చాలా దగ్గరలో రైల్వే స్టేషన్ ఉన్నది, దూరం దగ్గరగా వచ్చేసి రై సూపర్ మార్కెట్ ఉంది. మీ ఇంటికి దూరంలో ఏముంది చెప్పండి. మా ఇంటికి దూరంలో ఆసుపత్రి ఉంది. మీ ఇంటికి చాలా దూరంలో ఏముందో చెప్పండి. మా ఇంటికి చాలా దూరంలో బడి ఉంది. మీ బడికి దగ్గరలో ఏముందో చెప్పండి. మా బడికి దగ్గరలో ఒక మసూది మరియు ఒక చర్చి అనేటువంటిది ఉంది. మీ మీ బడికి దూరంలో ఏముందో చెప్పండి. మా బడికి దూరంలో ఒక దేవాలయము ఉన్నది.